Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగానే ఉన్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఇదైతే థర్స్డే రోజున సో హెడ్ బాత్ అయితే చేస్తాను అనమాట. ఈరోజు ఫిఫ్త్ డే కాబట్టి. సో ఇంక ఈరోజు అయితే ఇంకా మ్యాక్సిమం అన్నీ క్లీన్ చేసుకుని పెట్టుకుంటాను అనమాట. యాక్చువల్గా ఇది ఫస్ట్ డే దసరా, బట్ నాకు మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ లేవలేదు, 6 ఆ టైంకి లేచాను అనమాట. లేచి ఇంకా హెడ్ బాత్ చేసేసి సో ఫస్ట్ అయితే హాట్ వాటర్ పెట్టుకుని తాగుతున్నాను అనమాట. ఎందుకంటే నాకు ఈ మధ్య మళ్ళీ సైనస్ ప్రాబ్లం వల్ల డస్ట్ అలర్జీ అయితే వచ్చేస్తుంది. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ తొందరగా లేచానంటే ఇంకా బాగా తుమ్ములు వస్తున్నాయి అనమాట. సో మళ్ళీ ఇదొక ప్రాబ్లం అయితే పడింది నాకు. సో ఇంకా హాట్ వాటర్ పెట్టుకుని తాగి జండు బామ్ అది రాసుకుని ఇంకా అవన్నీ కూడా చేసుకుంటున్నాను ఫస్ట్ అయితేను. సో ఇంకా ఎండ అయితే ఘోరంగా ఉంది. వర్షం నైట్ పడింది కానీ మార్నింగ్ మళ్ళీ చెమటలు కారిపోతున్నాయి అనమాట. ఈ హెడ్ బాత్ చేసానేమో ఇంకా అసలు సో అన్ఈజీగా అనిపిస్తుంది. సో ఇంకా హాట్ వాటర్ పెట్టుకుని తాగుతున్నాను అందుకే కొంచెం, కాకపోతే చెమటలు కారుతున్నా హాట్ వాటర్ తాగుతున్నాను, నా ముక్కు కారిపోతుంది అనేసి. సో పక్క అయితే మా లూసి రూపీకి ఇడ్లీ పెడుతున్నాను. సో మా వాళ్ళకి ఏంటంటే ఇంకా కరాచీ రవ్వ ఉప్మా చేద్దాం, వేడివేడిగా చేసుకు తిందాం. చాలా డేస్ నుంచి ఉప్మా నేను రేర్గా చేస్తాను, ఎప్పుడో కానీ చేయను. సో ఎక్కువ తినరు అనమాట, అందుకోసం ఎక్కువ దోశ, ఇడ్లీ, పూరి, ఇంకా బజ్జీ ఇవే రిపీట్ చేస్తూ ఉంటాను. ఈవెన్ పెసరట్టు అలా కూడా తినరు అనమాట ఎక్కువ ఇష్టంగాను. సో ఇంకా అందుకోసం అయితే నాకు మరీ చేయలేను అనిపించినప్పుడు అయితే ఏదో ఒకటి ఇడ్లీ ఎక్కువ వేసేస్తాను అనమాట. సో ఇంక ఈరోజు ఇంక ఇడ్లీ వేసేస్తున్నాను. ఇది ఈరోజు రేపు వస్తుంది, మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. సో ఇంకా ఇడ్లీ పెట్టేసాను అనుకోండి, ఇప్పుడు ఈ లోపు అయితే కిందకి వెళ్ళి వాటర్ తీసుకొచ్చేస్తాను అనమాట. ఇంక ఇక్కడ ఏం పెడుతున్నానంటే హాట్ వాటర్, సో హాట్ వాటర్ పెడుతున్నాను. సో ఎందుకంటే పూజ సామాన్లు క్లీన్ చేసుకోవడానికి వాటర్ పెడుతున్నాను అనమాట. ఇత్తడి వాటిల్లో చింతపండు, లెమను, ఇంకా పీతాంబరం, సబీనా పౌడర్ ఇవి ఉన్నాయి. ఇవి కొంచెం కొంచెం వేసేసి హాట్ వాటర్లో ఒక బకెట్, పెద్ద బకెట్లో వేసేసాను అనుకోండి, కొంచెం అవి నాని తొందరగా అయితే తెల్లగా వస్తాయి. లేదంటే పట్టి పట్టి తోమాలంటే అవ్వదనమాట. అందుకోసం అయితే నేను ఇలా చేస్తున్నాను 2 టైమ్స్ నుంచి. లాస్ట్ టైం అయితే అంత పర్ఫెక్ట్గా అంటే మునగలేదు మొత్తం సామాన్లు అవన్నీ కూడాను. ఇప్పుడైతే కొంచెం ఎక్కువ వేసుకుందామని అనుకుంటున్నాను అనమాట. ఇంకా చింతపండు ఇంకా లెమను ఇవంతా కూడా తీసుకుని ఇప్పుడైతే పూజ సామాన్లు క్లీన్ చేసాము. ఈ లోపు అయితే వాటర్ కూడా తెచ్చేసాను, వాటర్ బాటిల్ ఫిల్ చేసేసాను. సో ఇంకా లెమను, సబీనా పౌడరు ఇవి ఉంటే బకెట్లో ఇప్పుడు వేసుకుని ఇంకా పూజ సామాన్లన్నీ తీసేసి వేసుకుంటాను. మొత్తం అన్నీ క్లీన్ చేసుకుంటాను అనమాట. ఈరోజు అయితేను 1 మంత్కి ఒకసారి అన్నీ, ఇది వరకు అయితే 1 వీక్ ఒకసారి చేసేదాన్ని, చాలా పెద్ద పని అయిపోయేది అనమాట. సో ఇంక అప్పటి నుంచి ఇంకా 1 మంత్కు అమ్మ అక్క ఎవరు చెప్పారు, ఇంకా ఎందుకు అస్తమానని 1 మంత్కి ఒకసారి సరిపోతుంది అంటే ఇంకా పీరియడ్ అయిన తర్వాతే ఇంకా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అప్పుడైతే ఇల్లు ఎలాగో క్లీన్ చేసుకుంటాను, ఇవి కూడా క్లీన్ చేసుకుంటాను. లాస్ట్ టైం వినాయక చవితి క్లీనింగ్ అయిపోయింది, ఇప్పుడైతే దసరా క్లీనింగ్ అన్నీ కూడా అది ఇది కూడా కంప్లీట్ అయిపోతున్నాయి అనమాట. ఇంకా జలుబు చేసేసింది, సైనస్ ప్రాబ్లం అన్నాను కదా, జలుబు ఎక్కువ ఉండిందనమాట. సో ఇంకా ఈ పౌడర్ వేసేసుకొని హాట్ వాటర్ వేసుకుంటాను, లెమన్ చింతపండు వేసేసుకుంటే అవి కొంచెం కలర్ వస్తాయి, మరీ అంత పర్ఫెక్ట్ కాదు, కొంచెం తోమాలి, టైం పట్టిద్ది. కాకపోతే హాట్ వాటర్ వేస్తే కొంచెం కలరు మరీ అంత మురికిగా ఉన్నాయితే నేను మధ్య మధ్యలో ఇది వరకు 1 వీక్ ఒకసారి తోమేదాన్ని, బాగానే ఉండేవి అనమాట. ఇప్పుడు అంత తోమట్లేదేమో, 1 మంత్కి ఒకసారి కాబట్టి కొంచెం మరీ మురికిగా అయిపోతున్నాయి. సో తర్వాత అయితే ఒక పక్క టీ పెట్టాను, అవి అయితే హాట్ వాటర్ వేసేసాను, ఇంకా టీ పెట్టుకున్నాను అనమాట. ఇంకా టీ పెట్టుకుంటే కొంచెం రిలీఫ్ ఉంటుంది అనేసి కొంచెం ఇంకా జలుబు కాదు. సో ఇంకా ఈ టీ మరిగే లోపు అయితే బయట అయితే చూపిస్తాను. పూజ సామాన్లన్నీ కూడా బయట అయితే వేసుకున్నాను అనమాట. ఇంకేమైనా ఉంటే కూడా అంతా అక్షంతలు, కుంకుమ ఇవి కూడా ఉంటాయి కదా, అది కూడా మొత్తం అంతా ఖాళీ చేసేసుకొని క్లీన్ చేసేసుకుంటాను అనమాట. 1 బై 1 అలా ఇంకేమైనా ఉన్నాయా అని చూసుకుంటూ ఉన్నాను. బకెట్లో వేసేసుకుంటే 1 బై 1. ఇంకా తర్వాత అయితే ఉప్మా చేస్తున్నాను. ఒక పక్క పని అవుతూ ఉండగా సో ఈ పక్క ఒక పక్క వచ్చేసి ఇంకా కరాచీ రవ్వ ఉప్మా వేడివేడిగా చేస్తేనే వాళ్ళు 8:30 ఆ టైం అవుతుందన్నమాట. ఇప్పుడైతే వాళ్ళకి ఫ్రెష్ అయ్యి వచ్చారు. ఇంక ఇప్పుడైతే ఇంకా ఉప్మా చేస్తున్నాను అనమాట. పూజ సామాన్లు అయితే ఆల్మోస్ట్ అయిపోయాయి, ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. సో ఆ కొన్ని కూడా తోమేసుకున్నాను. ఈరోజు అయితే కొంచెం తొందరగానే క్లీన్ చేసుకున్నాను అని చెప్పొచ్చు, ఎందుకంటే మార్నింగే అయిపోయింది. లేదంటే మా వాళ్ళు వెళ్ళిన తర్వాత చేస్తే 11 ఆ టైం అయిపోతుంది. బట్ తొందరగానే క్లీన్ చేసుకున్నాను. కాకపోతే ఈరోజు థర్స్డే కదా, సో బయట అన్నీ క్లీన్ చేసుకుని కడిగి అన్నీ చేసేటప్పటికి 11 అయిపోయింది వంట చేసే. సో సర్దడమే కొంచెం లేట్గా లేట్ అయిపోయింది, ఎందుకంటే థర్స్డే ఇంకా బయట అంతా క్లీన్ చేసుకోవడం, వంట చేసుకోవడం. సో ఈరోజు అయితే మా వాళ్ళకి కీమా కర్రీ తెప్పించాను. చాలా రోజుల నుంచి అయితే అడుగుతున్నారు, తెప్పించట్లేదు అనమాట. సో నేను తినను, సో వాళ్ళకి నాకైతే ఏదైనా సాంబార్ కానీ లేదంటే ఏదో ఒకటి చేసుకుందామని అనుకుంటున్నాను, లేదంటే తెప్పించేసుకుందామని అనుకుంటున్నాను, చూడాలి.
సో నాకు అంత తినాలని ఏమనిపించట్లేదు. సో ఆఫ్టర్నూన్ కొంచెం రైస్ అన్నా తింటాను, కానీ మార్నింగ్ టిఫిన్ అయితే నాకు అస్సలు అంటే అస్సలు తినబుద్ధి కాదు. ఎందుకో తెలియదు, ఉదయాన్నే అసలు ఆకలేదు. ఆ టీ టైం ఒక్కటే నాకు స్పెషల్ అనమాట. ఇంకా ఇంకా టిఫిన్ అయితే అసలు చేయబుద్ధి కాదు. సో ఫైనల్గా అయితే 1:30 అవుతుందండి టైము. మొత్తానికైతే నీట్గా అన్నీ తుడుచుకున్నాను. ఈ వీక్ అయితే న్యూస్ పేపర్ వేయలేదు, కవర్ లాంటిది వేసాను. ఇంకా నాకేమో ఇలానే మంచిగా అనిపించింది, న్యూస్ పేపర్ కూడా లేదనమాట. ఇంక ఇవి అయితే పసుపు కుంకుమ ఇవి కొంచెం పురుగు పెట్టినట్టుంటే ఇవి పూజ కోసం కాదులే, గడపకి బొట్లు పెట్టడానికి అలా ఉంటాయి అనేసి ఎండలో పెట్టి లోపల పెట్టేస్తున్నాను అనమాట. మనకు కొంచెం పురుగట్టి పెట్టింది పూజకి వాడే కన్నా గడపకి బొట్లు అలా పెడతాం కదా, అలా యూజ్ చేస్తానన్నమాట. సో ఇవన్నీ కూడా సర్దేసుకున్నాను. సో అనుకోకుండా అసలు మార్నింగు లేదు రేపు ఫ్రైడే నుంచి చేసుకుందాములే, ఈరోజు అన్నీ కంప్లీట్ చేసుకుందామని అనుకున్నాను. బట్ అనుకోకుండా అయితే ఈవినింగు మార్నింగ్ ఎలా చేసుకుంటానో అలానే చేసుకున్నాను. ఏమో అలా చేసేసుకున్నాను అనమాట. సర్దుకున్నాను కదా పన్నంతా, లోపల కూడా అన్నీ ఈవినింగు గిన్నెలన్నీ కడిగేసుకుని ఇంకా
సో టైం అయితే ఇప్పుడు 1:30 అవుతుందన్నమాట. 11కి మార్నింగ్ నుంచి కంటిన్యూగా చేశాను. పూజకి మాత్రం 11కి స్టార్ట్ చేస్తే 1:30 అయిందనమాట. మధ్యలో ఎక్కడా లేవలేదు. మా వాళ్ళు లంచ్ వాళ్ళే పెట్టుకుని వాళ్ళే తినేశారు. చూసారా, టేబుల్ మొత్తం కిచెన్ మొత్తం గందరగోళం కింద ఉంది. సో ఇప్పుడైతే ఒక 5 మినిట్స్ కూర్చుని కిచెన్ మొత్తం క్లీన్ చేసుకోవాలి. యాక్చువల్గా బయటికి వెళ్ళాలని పని ఉంది రేపటికి. అంటే ఈరోజు ఎలాగో పూజ చేసుకోలేదు కదా, రేపు ఏమైనా కొని తెచ్చుకోవాలి పువ్వులు అవన్నీ కూడా చూడాలి. ఆ బుక్ ఎక్కడ పెట్టానో మర్చిపోయాను. ఒక బుక్లో రాసుకున్నాను, అది ఎక్కడ పెట్టానో మర్చిపోయాను అనమాట. మళ్ళీ ఒకసారి అవన్నీ రాసుకోవాలి. సో ఇది మార్నింగ్ నుంచి అయితే కంటిన్యూ. కానీ ఈ గది గందరగోళం ఇవన్నీ ఇప్పుడు సర్దుకుని బయట అంతా మార్నింగ్ కడిగేసాను. ఇప్పుడు లోపలంతా కూడా తుడిచేసుకొని మోపు పెట్టేసుకుంటాను అనమాట. సో vlog అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం మర్చిపోవద్దు. సో నేనైతే వీడియో అప్లోడ్ పెట్టాను. సో మధ్యలో మళ్ళీ మాట్లాడుతున్నాను అనమాట, vlog తీద్దామనేసి. ఓకే.
సో ఇప్పుడైతే మొత్తం అన్నీ తుడిచేసుకొని ఇంకా మోపు పెట్టేసుకున్నాను అనమాట. టీ పెట్టుకుని కూడా తాగేసాను. ఇప్పుడు 5 అవుతుంది, 4:30. ఇప్పుడు కొన్ని బట్టలు ఉంటే అవి కూడా మడత పెట్టేసుకున్నాను. ఎప్పుడే అప్పుడు మడత పెట్టేసుకున్నాను అనుకోండి, అంత బర్డెన్ అనిపించదు. నాకు ఎందుకో తెలియదు, సడన్గా అయితే హెడేక్ స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే మార్నింగ్ నుంచి కొంచెం పని ఎక్కువైంది కదా, స్ట్రెస్ఫుల్గా అనిపించింది. స్ట్రెస్ ఎందుకంటే ఈ పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారండి, మొబైల్ అసలు ఇవ్వట్లేదు, ఎడిటింగ్ అవ్వట్లేదు. సో నేనేదో ఏదో కొంచెంలో కొంచెం అన్నా కష్టపడేది దీనికోసమే. సో అది కూడా నాకు వర్క్ అవ్వకపోతే నాకు స్ట్రెస్ఫుల్ అయిపోతుంది అనమాట.
హాలిడేస్ అని ఇచ్చారు కానీ వాళ్ళు అసలు హోంవర్క్లు మరి ఘోరంగా ఫోన్లోనే ఇస్తున్నారు. చాలా రెస్ట్ లేకుండా ఇచ్చేసారనమాట. పిల్లలు కూడా మార్నింగ్ నుంచి నైట్ వరకు రాయటమే సరిపోతుంది. సో ఆ మాత్రం దానికి హాలిడేస్ ఎందుకు ఇచ్చారో కూడా తెలీదు. సో ఇంకా వాళ్ళకి కొంచెం స్ట్రెస్ అనిపిస్తుంది, నాకు స్ట్రెస్ అనిపిస్తుంది. సో ఇంకా బట్టలు అయితే మడత పెట్టేసుకొని ఇంకెక్కడి అక్కడ పెట్టేసుకుంటే తర్వాత అయితే అప్పటి నేను ఇప్పుడు కూర్చున్నప్పుడు కూడా అనుకోలేదు, ఈవినింగ్ నార్మల్గా పెట్టుకుందాము లేదంటే నెక్స్ట్ డే పెట్టుకుందామని అనుకున్నాను. బట్ ఈవినింగ్ అయితే అప్పటికప్పుడు ఫ్రెష్ అయిపోయి వచ్చేసి అన్నీ కంప్లీట్గా ప్రసాదం అంతా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. సో అనుకోకుండా అలాగా మార్నింగ్ ఎలా చేసుకుంటానో ఈవినింగ్ ప్రశాంతంగా కూర్చుని చేసుకున్నాను. అందులోకి మా చిన్నోడు లేడు, బయట ఆల్రెడీ కూడా బయటికి వెళ్ళాడు. ఇంకా మా పెద్దోడు ఉంటే ఆడు కామ్గానే ఉంటాడు, ఆడు నా పని ఏదైనా ఉంటే చేస్తాడు, లేదంటే టీవీ చూసుకుంటాడు. అంత డిస్టర్బెన్స్ ఉండదు కాబట్టి ప్రశాంతంగా ప్రసాదం చేసుకొని పూజ చేసుకున్నాను. ఈ లోపు నాకు హెడేక్ స్టార్ట్ అయిపోయింది సడన్గా 4 నుంచి అయితేను. నాకు ఎప్పుడు ఇంట్లో కిచెన్లో ఎక్కువ సామాన్లతో పాటు జండు బాములు కూడా ఎక్కువ ఉంటాయి నాతో, ఎప్పుడూ ఉంటాయి అన్నమాట. సో పాకెట్లో ఉన్నట్టు ఉంటాయి అన్నమాట. అది ఇంకా ఎప్పుడు కూడా ముక్కుకి తలకి ముక్కుకి తలకి రాసుకుంటూ ఉంటాను. అదొక నిద్ర పట్టకపోయినా సరే కాస్త అలా రాసుకున్నాను అనుకోండి మంచిగా అనిపిస్తుంది అనమాట. సో నాకు అలా అలవాటు అయిపోయింది. ఇంకా నాకు హెడేక్ వస్తుంటే మా వాడిని తెచ్చేయమన్నాను, పక్కనే పెట్టుకుంటాను ఎప్పుడూ కూడా, అది నాకు తోడుగా ఉండాలన్నమాట. మొబైల్ ఎలాగో ఆ జండు బామ్, అదే ఎలర్జీ ప్రాబ్లము ఈ మధ్య మళ్ళీ ఎక్కువైపోయింది. వింటర్ సీజన్ కాకపోయినా ఎందుకో తెలీదు నాకు ఈ టైఫాయిడ్ వచ్చిన కాడి నుంచి సైడ్ ఎఫెక్ట్స్ అయితే బాగా వస్తున్నాయి అనమాట. అంటే స్టమక్ పెయిన్, హెడేక్, కాళ్ళు నొప్పులు ఇవన్నీ బాగా ఉంటున్నాయి. అందుకే ఏదైనా మ్యాక్సిమం ఎక్కువ పని అయితే తప్ప నేను స్ట్రెస్ అయితే పెట్టుకోలేకపోతున్నాను. ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకొని ప్రసాదం చేస్తున్నాను. ఎందుకు ప్రసాదం ఎంత ఎలా చేసినా నాకు కర్రీ రవ్వ అయినా ఏ రవ్వ అయినా సరే ప్రసాదం నాకు బాగా వస్తుంది అనమాట. ఇంకా పంచదార కన్నా బెల్లంతో అయితే ఇంకా మంచిగా ఉంటుంది. కరేసి రవ్వ అయితే ఇంకా పంచదారతోనే చేశాను అనమాట. చాలా కొద్దిగానే క్వాంటిటీ చేశాను, ఇంట్లో ఎవరూ లేరు, నేనైతే తినను స్వీట్ ఎక్కువ, మా పెద్దోడికే చేసి పెడతాను అనమాట. ప్రసాదం కింద చేసేసి పూజ అయిపోయిన తర్వాత వాడికి ఇచ్చేస్తాను. కొంచెం ఉంటుంది, 2 కప్పులు అయితే అయింది. ఒక కప్పు వాడికి ఇచ్చి ఒక కప్పు ప్రసాదం కింద అయితే పెడతాను. ఇంకా ఈ లోపు పాలు మరిగేలోపు ఇక్కడ గడపకైతే బొట్లు పెట్టేసుకుంటున్నాను. ఫ్రైడే కదా, అంటే మెయిన్ డోర్కి పెట్టను, సైడుకి సందుకు వెళ్ళే ఆ డోర్ దగ్గర అయితే ముందు రోజు ఈవినింగే పెట్టేసుకుంటాను తులసమ్మ దగ్గర అని. మెయిన్ డోర్కి అయితే ఎక్కువ నడుస్తూ ఉంటాం కాబట్టి అప్పటికప్పుడే పెట్టుకుంటాను అనమాట. Next day morning early morning లేచాక కానీ లేచిన తర్వాత ఫ్రెష్ అయిన తర్వాతనే పెట్టుకుంటాను. ఇక్కడైతే ముందు రోజే పెట్టేసుకుంటాను. అప్పటికప్పుడు అంటే అన్నీ కూడా అవ్వదు కదా, ఇక్కడైనా అంత వర్క్ ఏముండదు కాబట్టి ముందు రోజు పెట్టేసుకుంటే అది 1 వీక్ అయినా సరే వర్షం పడకపోతే అలానే ఉంటాయన్నమాట. ఇక్కడ ఎక్కువ నడవం కాబట్టి బాగుంటుంది. సో అది ఇక్కడ 1 by 1 పనులు అయితే అలా కంప్లీట్. థర్స్డే రోజు అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, వెన్స్డే రోజునైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు రెస్ట్ తీసుకున్నాను. అలా ఒక్కొక్క రోజు పని ఎక్కువ ఉంటుంది. బట్ పండగ కదా, సో మనం అంతా నీట్గా చేసుకుంటేనే ఆ వైబ్స్, ఫెస్టివల్ వైబ్స్ అనేది వస్తుంది. అంటే చేసేసుకున్నామని కాదు, అంటే ఎంత మనకు ఎంత ఓపిక ఉంటే అంతే చేసుకుంటాను. ఎవ్రీ ఫ్రైడే చేసుకునే క్లీనింగే, కాకపోతే ఇప్పుడు కొంచెం నాకు హెల్త్ బాగాలేదు కాబట్టి మెల్లిమెల్లిగా గ్యాప్ ఇస్తూ చేసుకుంటున్నాను అనమాట. ఒకేసారి అన్నీ చేసుకోకుండా, లేదంటే వెంట వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకునేదాన్ని. అంత ఓపిక పెద్ద ఎప్పుడు అస్సలు లేదనమాట. పాలు మరిగిపోయి లోపు అయితే కరేజరా వేసేసుకుని దానికి తగ్గ పంచదార కూడా వేసేసి నేను ఒక సెకండ్లో అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను. ఆ తర్వాత అలా కలిపేస్తాను అనమాట. కొంచెం నెయ్యి కూడా పైన వేసి కలిపేసుకుంటాను. ఎందుకంటే అంటే స్టవ్ అసలు కట్టేస్తాను అనమాట. కట్టేసిన తర్వాతే పంచదార కలుపుకుని నెయ్యి వేస్తాను. ఎందుకంటే అది గట్టిగా అయిపోతుంది. లేదనుకోండి మనకి ఇలా మనకి సాఫ్ట్గా ఉంటుంది అనమాట. లేదంటే గడ్డ కట్టేసినట్టు రాయిలాగా ఉంటుంది. నాకైతే అలా అస్సలు ఇష్టం ఉండదు. సో ఇప్పుడైతే ప్రసాదం కోసం కప్పులో తీసేసి మిగతాదైతే మా వాడు పాపం ఈవినింగ్ నుంచి ఏం పెట్టలేదు, ఇంక వాడికి పెడదామనేసి ఇంకా కప్పులో అయితే వాడికి వేసి ఇచ్చేసి ఇంకా ప్రసాదం కింద అయితే తెచ్చుకున్నాను. సో పువ్వులు అవన్నీ కూడా సర్దేసుకున్నాను. అంటే ముందుగా అన్నీ కూడా రెడీ పెట్టుకున్నాను. ఒక పీటలా పెట్టుకుని దాని మీద దగ్గర అన్నీ పెట్టేసుకున్నాను అనమాట. సో ఇంకా పూజ అయితే మంచిగా ప్రశాంతంగా అయిపోయింది. తర్వాత అయితే ఇక్కడైతే పప్పు చారు తినాలనిపించింది అనమాట. మార్నింగ్ ఏదో తినేసాను, ఇంక నైట్ పప్పు చారన్నా పెట్టుకుందాము, వడియాలు కానీ పచ్చడి కానీ వేసుకుని తిందామనేసి కలుపుతున్నాను అనమాట. సో గ్యాస్ అప్పుడే అయిపోయింది కుక్కర్ పెట్టేటప్పటికి. తర్వాత మళ్ళీ ఇంకోటి ఉందిలేండి, వెంటనే వేరే తగిలించేసాను. అప్పటికి చెమటలు కారిపోతున్నాయి అనమాట, చాలా బీభత్సంగా అసలు కారిపోతున్నాయి. అయినా సరే ప్రశాంతంగా పూజ అయితే చేసేసుకుని తర్వాత అయితే ఇంకా వంట చేసేసుకుని తినేసి పడుకుని పోవాలి. చాలా తొందరగా పడుకుని పోయిన రోజు, నెక్స్ట్ డే తొందరగా లేవాలి కదా.
సో ఇప్పుడు టైం అయితే 6:40 అవుతుంది. సో ఒక పక్క పప్పుచారు పెట్టుకుందామని పెట్టుకున్నాను అనమాట. నైట్ పప్పుచారు ఎందుకో తినాలనిపించింది. మార్నింగ్ కూడా సరిగా తినలేదు, కర్రీ ఏం చేసుకోక. మా వాడు సాంబార్ తెచ్చి ఆ కవర్ టేబుల్ మీద పెట్టేటప్పుడు జారి పడిపోయింది, వేస్ట్ అయిపోయింది అనమాట మొత్తం అంతా కూడాను. సో అందుకని ఇప్పుడు పప్పుచారు పెట్టుకొని వడియాలు కానీ లేదంటే నిమ్మకాయ పచ్చడితో కానీ తినేద్దామని అనుకుంటున్నాను. సో అంటే మార్నింగ్ అంతా తలస్నానం చేసి పూజ అంతా సర్దుకుని ఇంక ఈవినింగ్ చేసుకున్నాను అనమాట ప్రశాంతంగాను. సేమియా చేద్దాం అనుకున్నాను ఈరోజు, సేమియా పెడతారు కదా, కాకపోతే సేమియా లేదు, చూసుకోలేదు, తెప్పించలేదు. మా వాడికి అప్పటికే చాలాసార్లు ఇంకా బయటకు తిప్పానమ్మ, ఇంకా పంపించలేదనమాట. సో ఇంకా రవ్వ ఉంటే కరాచీ రవ్వ అది ప్రసాదం కింద చేసేసి పెట్టేశాను. సో అది ప్రశాంతంగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకుని ఇప్పుడు వంట చేసుకుని ఆకలేస్తుంది, తినాలన్నమాట. మార్నింగ్ నుంచి అయితే పని సరిపోయింది ఈరోజు అయితే. హెడేక్ వస్తుంది ఎందుకు ఈరోజు మళ్ళీ తెలీదు నాకు, తలనొప్పి వస్తే భయం వేస్తుంది అనమాట అసలు. అంటే లాస్ట్ టైం ఫీవర్ వచ్చినప్పుడు కూడా హెడేక్ వచ్చింది. ఈవినింగ్ నుంచి అయితే స్టార్ట్ అయింది, అంటే పని వల్ల అయ్యి ఉండొచ్చు. సో ఇంకా వీళ్ళు ఒకటి ఇంటి దగ్గర ఉంటున్నారేమో, వీళ్ళతో అరడం సరిపోతుంది అనమాట. మొబైల్ చూసుకుంటూ ఉంటున్నారు, మొబైల్ ఇవ్వట్లేదు, చిరాకు వస్తుంది. సో ఇది పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ప్రశాంతంగా అయితే. సో అంటే ఎవ్రీడే చేసుకుంటాను, నాకు ఎంత వీలైతే అంతవరకు చేస్తానన్నమాట. ఇదివరకులా అంత ఫాస్ట్గా చేయలేకపోతున్నాను, ఎందుకంటే ఇంకా అదొక హెల్త్ డౌన్, హెల్త్ బాగా డౌన్గా, సారీ ఏమంటారు, హెల్త్ పాడైన కాడి నుంచి బాడీ డౌన్ అయిపోయింది అనమాట. దానికోసం అయితే కొంచెం వీక్గా ఉన్నాను. సో ఎంత వరకు వీలవుతే మార్నింగ్ అయితే మార్నింగు, ఈవినింగ్ అయితే ఈవినింగ్ చేసుకుంటాను అనమాట. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching. Bye.